జిల్లాలో నేర నియంత్రణకు, మత్తు పదార్థాలు అరికట్టేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా కార్డన్ సెర్చ్లు నిర్వహిస్తున్నామని, పల్లెల్లో కూడా పల్లె నిద్ర పేరుతో మండలంలో ఒక్కో గ్రామంలో ఆ ప్రాంత పోలీసు అధికారులు ఆ గ్రామాల్లో ఒక్కో రోజుంటారని, ముఖ్యంగా కూడళ్లలో పోలీసు నిఘా ఉంచుతామని తెలిపారు. సైబర్ క్రైమ్ నియంత్రణకు అవేర్నెస్ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని, జిల్లాలో చిన్నపిల్లలు, మహిళల నేరాల నియంత్రణకు ప్రత్యేక దృష్టి పెడతామని, ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తామని, రోడ్ సేఫ్టీ కోసం ప్రత్యేక కార్యాచరణ తీసుకుంటామని, డయల్ 100 కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని, విజువల్ పోలీసింగ్ ఎక్కువ ఉండేలా చేస్తామని, ఇంటెలిజెన్స్ వ్యవస్థను బలోపేతం చేస్తామన్నారు.
సో రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి కూడా మనము ఏవైతే బ్లాక్ స్పాట్స్, ప్రోన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా ఐడెంటిఫై చేసుకొని special road safety task force కూడా ఫామ్ చేసుకొని నైట్ టైము ఏవైతే ఇంపార్టెంట్ హాట్ స్పాట్స్ అట్లాంటి చోటు ఉందో వాటన్నిటిలో ఈ టాస్క్ ఫోర్స్ ఉండి ఎక్కడైనా ఇప్పుడు లారీ డ్రైవర్స్ వీళ్ళందరూ రోడ్ సైడ్ ఆపుకోవడం కానీ ఇట్లా జరుగుతుంటే వాటిని కూడా మనం అన్నెసరీగా ఎక్కడైతే పార్కింగ్ లేని ప్లేసెస్లో పార్కింగ్ ఆపుకుంటున్నాం, దీనివల్ల కూడా నైట్ టైం మనకు హైవేస్లో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతుంది. దానికి తగ్గట్టు కూడా ఎలా మనం ప్రివెంట్ చేసుకోవాలని చెప్పి మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటున్నాం. తర్వాత మెయిన్ ఏంటంటే మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా అంటే మనం ప్రతి ఒక్కటి మనం చేసినా కూడా మనకు పబ్లిక్ సైడ్ నుంచి కూడా ఈ రోడ్ సేఫ్టీ మనం ఎంత చెప్పినా కూడా హెల్మెట్ వాడాలని చెప్తాం, ఇవన్నిటి కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకు ఉండాలి. So road safety awareness programs ఏవైతే కాలేజ్లో కానీ వీటన్నిటిలో మనం కండక్ట్ చేసి విలేజ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు కూడా విలేజెస్లో కూడా దీని గురించి కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. సో సేఫ్ డ్రైవింగ్ క్యాంపెయిన్ అంటే sub division wise safe driving campaign కూడా మనం ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాము. దాని తర్వాత ఇప్పుడు ఏదైతే లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇప్పుడు మర్డర్కి సంబంధించి దీనికి ఏంటంటే ఎక్కడైతే వైలెంట్ క్రైమ్స్ జరుగుతున్నాయో సబ్ డివిజన్ వైజ్ దాన్ని యాక్చువల్గా ఒక ప్యాటర్న్ తీసుకుంటున్నాము. సో తర్వాత డయల్ 100 కాల్స్కి ఏవైతే వస్తున్నాయో దాన్ని కూడా అనలైజ్ చేసుకున్నాం, what kind of calls మనకు వస్తున్నాయో దాన్ని కూడా మనం అనలైజ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉంటారో పొటెన్షియల్ ట్రబుల్ మాంగర్స్ వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసుకొని దానికి తగ్గట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడము. విజిబుల్ పోలీసింగ్ ఎక్కువ క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో ఈ విజిబుల్ పోలీసింగ్ కూడా మనము ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటున్నాం. మెయిన్ ఏంటంటే కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ అంటే ప్రతి ఒక్కటి ఏరియాకి మనం వెళ్ళలేము కాబట్టి ఈవెన్ ఎవరైతే యాక్టివ్ పబ్లిక్ ఉంటారో వాళ్ళు కూడా మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్లు మనము కమ్యూనిటీ పబ్లిక్కి తర్వాత పోలీస్కి మధ్య ఏదైతే మనకు ఈ రిలేషన్షిప్ ఇంప్రూవ్ చేసుకున్న కమ్యూనిటీ ఇనిషియేటివ్ ప్రోగ్రామ్ మనం తీసుకుంటున్నాము.
దాంతోపాటు ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ నెట్వర్క్ కూడా మనం ఇంప్రూవ్ చేసుకుంటాం. సో ఇవన్నిటిని యాక్చువల్గా ఏంటంటే కమింగ్ డేస్లో కంపల్సరీగా ఇవి ఏవైతే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అంటే ఈ ట్రబుల్ మాంగర్ని ఐడెంటిఫై చేసుకోవడం కానీ, ఓపెన్ స్పేసెస్లో పబ్లిక్ బూజింగ్ సంబంధించి కానీ వీటన్నిటి కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో కమింగ్ డేస్లో దీనికి తగ్గట్టుగా ఏవైతే మనము యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నామో, సో ముందు ముందు రిక్వెస్ట్ అండ్ ఈవెన్ మీడియా కూడా ఏదైనా ఇష్యూస్ జరుగుతూ ఉంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి కూడా మీడియా వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్, దాని తగ్గట్టు కూడా మా యాక్షన్ అయితే ఉంటుంది కంపల్సరీగా. Thank you. వచ్చి 40 డేస్ మనకు అయిపోయింది. సో కొన్ని కొన్ని ట్రాన్స్ఫర్స్ కూడా ఆల్రెడీ అయిపోయాయి. టౌన్లో మోస్ట్లీ సీఏలు అంతా వచ్చేసారు, అందరు కొత్త సీఏలు. ఆల్మోస్ట్ ఆల్ మనము ఎస్ఐస్ కూడా మనకు 37 లా అండ్ ఆర్డర్లో ఇప్పటి వరకు దాదాపుగా 16 ఆల్రెడీ ఎఫెక్ట్ అయిపోయాయి. ఈ రోజు కూడా కొన్ని ఇవ్వడం జరిగింది, ఒక 5 లా అండ్ ఆర్డర్ పోలీసులు, మిగతా కూడా ఒక 2 to 3 డేస్లో మనం కంప్లీట్ చేసుకొని కొత్త టీం అనేది ఫామ్ అవుతుంది. సో మనం ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఏరియాస్లో మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి మనం డిసైడ్ అయ్యాం. దాంట్లో మెయిన్ అంటే ganja and drugs. So ganja and drugs సంబంధించి మనకు సబ్ డివిజన్ వైజ్ మనం యాక్చువల్గా హాట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మనము తయారు చేసుకుంటున్నాము. అలాగే కాకుండా స్పెషల్ యాంటీ డ్రగ్స్ స్క్వాడ్స్ కూడా మనము ఫామ్ చేసుకుంటాము. తర్వాత intensive raids and search operations already ఈరోజు మీకు తెలుసు, మనం ఈరోజు టౌన్ ఏరియాలో ఆల్రెడీ కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ మనం చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఒక గాంజా కేసు కానీ ఏదైనా డ్రగ్స్ కానీ సింథటిక్ డ్రగ్స్ ఏదైనా మనము పట్టుకున్నప్పుడు కూడా దాని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా మనము యాక్చువల్గా కంపల్సరీగా ఉండేటట్లుగా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాము. So at the same time awareness, so all education institutions, తర్వాత ఆల్రెడీ మేము ఈ రోజు నుంచి విలేజ్ విజిట్, తర్వాత పల్లె నిద్ర ప్రోగ్రామ్ కూడా మనము స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. ఎస్పెషలీ సిఐస్, ఎస్ఐస్, తర్వాత డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్ కంపల్సరీగా, ఎస్ఐస్ అయితే కంపల్సరీగా విలేజెస్ విజిట్ చేయాలి, నైట్ హాల్ చేస్తారు. At the same time CIs కూడా వాళ్ళ వాళ్ళ సర్కిల్కి సంబంధించి పోలీస్ స్టేషన్స్లో విలేజ్ విజిట్స్ కంపల్సరీ చేయాలి, నైట్ హాల్ చేస్తారు. డిఎస్పీ కూడా ప్రతి ఒక్కరూ విలేజ్ విజిట్స్ చేస్తూ నైట్ హాల్స్ కూడా చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ గురించి కూడా మనం చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు మెయిన్లీ ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఎక్కువ సైబర్ క్రైమ్స్ మనకు ఎక్కువ జరుగుతున్నాయి. తర్వాత క్రైమ్ అగెన్స్ట్ మనకు సంబంధించి కూడా మనకు కేసులు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ వీటన్నిటి గురించి కూడా ఎవరైతే విలేజ్ విజిట్కి వెళ్తారో రోడ్ సేఫ్టీకి సంబంధించి వాళ్ళు విలేజ్ విజిట్కి వెళ్ళేసి అక్కడ ఒక కూడలి కానీ జంక్షన్లో కానీ విలేజ్ అందరితో మీటింగ్ పెట్టుకొని ఈ ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మనం చెప్పడం జరిగిందో వాటన్నిటికి సంబంధించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. గాంజాకు సంబంధించి ఇప్పుడు ఏవైతే పాయింట్స్ చెప్పినా అవన్నిటి మేము ముందు ముందు కమింగ్ డేస్లో ఇంప్లిమెంట్ చేసుకుంటాము. So hot spots identification first priority, దాని తర్వాత ఇంటెన్సివ్ రైడ్స్ మనము కండక్ట్ చేస్తాము. తర్వాత ఈ క్రైమ్ అండ్ ప్రాపర్టీకి సంబంధించి ఎక్కడైతే మనకు ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే సిటీ మనకు ఎక్స్పాండ్ అవుతున్న కొద్ది ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాస్ స్టిల్ లోన్లీ ప్లేసెస్లో ఉంటారు. సో వాళ్ళంటికి సంబంధించి ప్యాటర్న్ ఐడెంటిఫై చేసుకుని ఎక్కడ యాక్చువల్లీ ఇవన్నీ జరుగుతున్నాయి దాని ప్యాటర్న్ ఐడెంటిఫికేషన్ ఒకటి చేసుకుంటాం. తర్వాత రిపీట్ అఫెండర్స్, హై ఇన్సిడెంట్స్ అంటే ఎక్కడ మనకు ఎవరు ఈ అఫెన్స్లు ఎక్కువ ఉంటున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసుకోవడము. తర్వాత ఈ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్న ఆ ఏరియాస్ని ఐడెంటిఫై చేసుకుని దానికి తగ్గట్టు కూడా మన సూపర్విజన్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకుంటాము. దాని తర్వాత సీసీటీవీ కెమెరాస్, తర్వాత ఇంప్రూవింగ్ లైటనింగ్, ఎస్పెషల్లీ అవుట్స్కట్స్లో వీటిని ఇంప్రూవింగ్ లైట్నింగ్, ప్యాట్రోలింగ్ ఇదన్నిటి కూడా బేస్ చేసుకుని కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం ఇంటెన్సిఫై చేసుకుంటాం కమింగ్ డేస్లో. దాని తర్వాత ఈ ప్యాట్రోలింగ్స్ ఏవైతే ఉన్నాయో స్ట్రాటజీస్ ప్రజెంట్ వాటిని కూడా రివ్యూ ఒకసారి చేసుకొని వాటిని కూడా మనం స్ట్రెంథనింగ్ చేసుకోవడం జరుగుతుంది. పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రిగార్డింగ్ ఈ ప్రాపర్టీ దానికి సంబంధించి ఈ రోజు ఒకటి పాంప్లెట్ మనం లాంచ్ చేస్తాము ఈ ప్రాపర్టీ అఫెన్సెస్, సైబర్ క్రైమ్స్ సంబంధించి కూడా. తర్వాత సైబర్ క్రైమ్ అందరికి తెలుసు, సైబర్ క్రైమ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఇప్పుడు జరుగుతూ ఉంది. మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని ఎన్ని కండక్ట్ చేసినా కూడా మనకు 3 టైప్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ ఉంటాయి. ఒకటి ఫ్రాడ్, అంటే పలానా చోట ట్రేడింగ్ చేస్తూ తర్వాత జాబ్ అని చెప్పేసి ఒక కైండ్ ఆఫ్ ఉంటుంది. దాంతో ఎక్స్టోర్షన్, అంటే మేము సిబిఐ ఆఫీసర్స్ మీ మీద ఇట్లా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ ఎక్స్టోర్షన్ ఉంటుంది. తర్వాత న్యూడ్ కాల్స్ ఇవన్నీ కూడా చేయడం కూడా 3 టైప్స్ ఆఫ్ మనకు సైబర్ క్రైమ్ జరుగుతుంది. దానికి సంబంధించి కూడా మనము ఎవరైతే ఇన్వెస్టిగేటర్స్ ఉంటారో వాళ్ళు కూడా స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ఒకటి మనము ప్రొవైడ్ చేస్తాము. తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెద్ద ఎత్తున చేయాలనుకుని మేము డిసైడ్ అయ్యాము, ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్కి సంబంధించి. తర్వాత ఈ ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ ఉందో దాన్ని కూడా కొద్దిగా ఎక్కువ ప్రాపగేట్ చేయాలని చెప్పేసి కూడా మనము డిసైడ్ అయ్యాము. తర్వాత క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్, సో మీ అందరికీ తెలుసు ఈ పోక్సో కేసెస్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. దానికి మీకు తెలుసు ఇప్పుడు ఇంటర్నెట్ యాక్సెసిబిలిటీ ఎక్కువ కావడం వల్ల కూడా ఏంటంటే ఈ అడల్ట్ కాంటెంట్ ఏదైతే ఉందో కూడా ఎక్కువ మందికి రీచబుల్ ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు కూడా మనకు పోక్సో కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దానికి సంబంధించి ఉమెన్ హెల్ప్ డెస్క్ ఏవైతే పోక్సోకి సంబంధించి సో రెండు అంటే ఇదేంటంటే ఇంటిగ్రేటెడ్ అనమాట. సో గాంజాలో కూడా మనకు ఆల్రెడీ కొంతమంది రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారు, దానికి సంబంధించి కూడా ఇంటిగ్రేటెడ్ చేసుకొని మెయిన్ ఐడెంటిఫికేషన్ ఏంటంటే హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు హాట్స్పాట్ ఐడెంటిఫై చేసుకుని then మనం కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ ఎవరు మనకు ట్రబుల్ మాంగర్స్ ఉంటారో వాటి మీద మనం దృష్టి పెడతాం.
ఇందులో పనిచేసే చోట్ల మహిళలకి చాలా అభద్రతా భావం ఉన్న మహిళలు మీ వైపు నుంచి ఏదైనా
సబ్ డివిజన్ వైజ్ మనం awareness campaigns good touch bad touch సంబంధించి ఆల్ స్కూల్స్లో కాలేజ్లో కూడా మనం ఇంప్రూవ్ చేసుకుంటాము. So even own police men కూడా మనం సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ కూడా మనం ప్లాన్ చేసుకుంటున్నాము. దాని తర్వాత ఏవైతే వల్నరబుల్ ఏరియాస్ ఇవన్నీ ఉంటాయో వాటన్నిటికి సంబంధించి కూడా సీసీటీవీ నెట్వర్క్ వాటిని ఇంప్రూవ్ చేసుకోవడం కూడా దాని మీద కూడా ఒకటి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నాము. 112 డయల్కి కొద్దిగా వైడ్ పబ్లిసిటీ ఇచ్చేట్లు కూడా మనము ఎన్షూర్ చేసుకుంటాం.
సంబంధించి సో రెండు అంటే ఇదేంటంటే ఇంటిగ్రేటెడ్ అనమాట. సో గాంజాలో కూడా మనకు ఆల్రెడీ కొంతమంది రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారు, దానికి సంబంధించి కూడా ఇంటిగ్రేటెడ్ చేసుకొని మెయిన్ ఐడెంటిఫికేషన్ ఏంటంటే హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు హాట్స్పాట్ ఐడెంటిఫై చేసుకుని then మనం కార్డన్ సర్చ్ ఆపరేషన్స్, ఎవరు మనకు ట్రబుల్ మాంగర్స్ ఉంటారో వాటి మీద మనం దృష్టి పెడతాం.
ఇందులో పనిచేసే చోట్ల మహిళలకి చాలా అభద్రతా భావన మహిళలు మీ వైపు నుంచి ఏదైనా?